అన్ని డెవలప్మెంట్ రిలేటెడ్ ఇష్యూస్ చెప్పారు. ఒకటి, సర్వీస్ రోడ్లో స్ట్రీట్ లైట్స్ అన్నవి లేవు. ఎన్హెచ్ఏఐకి మున్సిపల్ కార్పొరేషన్కి మధ్యన కొన్ని ఇష్యూస్ వల్ల అక్కడ లైట్స్ అనేవి పెట్టట్లేదు. ప్లస్ రోడ్డు ఇక్కడ నుండి సెకండ్ అండర్ పాస్కి వెళ్తున్నప్పుడు ఒక సైడ్ బాగా స్లోప్ ఎక్కువ, అటువైపు నుండి ఫుల్ స్పీడ్ వస్తారు వెహికల్స్, దాదాపు ఎడ్జ్ వరకు ఉంటాయి. అక్కడ ఏమన్నా రిటైనింగ్ వాల్లా పెట్టి కొంచెం రోడ్ అన్నది లెవెల్గా ఉంచితే మేబీ యాక్సిడెంట్స్ కొంచెం కంట్రోల్ చేయొచ్చు. ఇది అభివృద్ధి రిలేటెడ్. సెకండ్, మీరు ఇన్ని సంక్షేమ పథకాలు మీరే అనౌన్స్ చేస్తున్నారు. మీరు వచ్చినప్పుడు కూడా పాటలోను ఆల్రెడీ చెప్పారు చాలా. ఆల్రెడీ పన్నెండున్నర పన్నెండున్నర పదమూడు లక్షల కోట్లు అప్పుల్లో ఉన్నది. వీటన్నిటికీ ఫండింగ్ ఎలాగవుతుంది, ప్లస్ అభివృద్ధి ఎలాగవుతుంది, ఇది కొంచెం.
Very good question. మీరు బాబు సూపర్ సిక్స్ హామీలు చూస్తే దాంట్లో ఇచ్చే మొదటి హామీ, తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడిన మొదటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తూ ఉంటున్నాం. గత ప్ర అంటే మేము అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యన ఐదు లక్ష ఆరు లక్షల మందికి ఉద్యోగాలు కల్పించాలని ఈ ప్రభుత్వం ఒప్పుకుంది. శాసన మండలిలో ఒక ప్రశ్నకు సమాధానం చెప్తాం. ఎనిమిది లక్షల ఉద్యోగాలు సారీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తే economy two and half times grow అవుతుంది, ఎకనామిక్ యాక్టివిటీ పికప్ అవుతుంది. సో ఎకనామిక్ యాక్టివిటీ పికప్ అయిన తర్వాత సంక్షేమం చేస్తాం, అంత కష్టమైన పని కాదు, తేలిగ్గా చేయొచ్చు. ఇంకో విషయం, సంక్షేమం అనేది అమెరికాలో కూడా చేస్తారండి, చాలామందికి ఈ విషయం తెలియదు. Europe is one of the largest welfare continent, కానీ అక్కడ మెరుగైన సదుపాయాలు కూడా కల్పిస్తారు. ఎడ్యుకే విద్య కానీ, వైద్యం కానీ, మౌలిక సదుపాయాలు కానీ ఇదంతా అందిస్తారు. సో ఆ విధానం తీసుకురావాలనేది మా లక్ష్యం. So we will create economic activity and ఆర్థిక వనరులు తప్పనిసరిగా అభివృద్ధికి సంక్షేమానికి రెండు కలిసికట్టుగా తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం. And that is my promise. So we mike ఇవ్వండి. ఆ వీధి దీపాల విషయం నాకు వదిలేండి, అది ఒకసారి ఎన్హెచ్ఐతో నేను సంప్రదింపులు చేసి చూపిస్తాను. Thank you.
ఇంకొకటి అండి.